బాగా వచ్చింది కాబట్టి అది ఇప్పుడు
నా కన్ను ఎడమైంది. ఫస్ట్ ఫోటో మంచిగా వచ్చింది. అరే మళ్ళా
చాలా మళ్ళీ తీద్దాం video. Hello people, welcome back to our YouTube channel Seanpaul Aqsa. Yeah, thumbnail చూస్తున్నట్టే it's a big surprise. అడిగే ఏందని అరే పాజిటివ్ చేస్తా కన్నడ వచ్చినాడంట, వేళ విశేషం అంట, అంత గుడ్ న్యూస్లే అంట.
ఏందది?
ఓకే హాయ్ బ్రో, ఇక ఇట్లా అంటే ఇక.
అవునవును, ట్రూ అంటుండు.
సో ఫ్రెండ్స్, కొత్తగా చూస్తున్నారంటే make sure that you please like, share, comment and subscribe. Don't forget to click the bell icon. Just sharing that happy news with us, with you guys also. So surprise ఏంటంటే చెప్పేది కాదు, చూపించేది. ఓకేనా? It's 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 a big surprise.
ఏందో చెప్పొచ్చు కదా,
చిన్న చిన్న సర్ప్రైజ్ లేదు, చాలా పెద్దది. సో అదంతా వర్క్, బ్యాక్ అండ్ వర్క్ అంతా అవ్వడానికి టైం పట్టింది. So that's why take delay. And welcome to the good news and new chapter of our life.
చెప్పేందో
Okay చెప్తా బ్రో, ఓకేనా?
చెప్పు చిన్ను.
సో ఫ్రెండ్స్ లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు ఇప్పుడే చెప్పేస్తే వాళ్ళు చూడరు, నువ్వు ఎక్సైట్మెంట్ పోతుంది, అందుకు. ఓకేనా? చలో స్టే ట్యూన్ గైస్.
ఇది బిగ్ సర్ప్రైజ్ అంటారా?
చెప్పు హాయ్ బేబీ.
హాయ్ హాయ్
చౌకలేడు. ఎక్కడికి అనుకుంటున్నావు బ్రో? చెప్పు, ఒక గెస్ట్ ఉంటుంది కదా, ఇప్పుడు సర్ప్రైజ్ అని చెప్పిన ఏమంటా బేటా?
చెప్పేసి
మరి సర్ప్రైజ్ అంటే గెస్ట్లు చేయాలి కదా, గెస్ట్ చేస్తేనే కదా తెలిసేది.
చెప్పేసి పాప ప్లీజ్ పాప చెప్పేసి పాప.
అమ్మా ఐలెండ్ బాబు, ఓయ్ ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
ఇందా.
నీ రాకతో నా రాతలో.
సో చెప్పురా,
ఏం లేదు, అందుకే అడుగుతున్నా ఏంటో చెప్పు అని.
క్లూ ఇవ్వాలి ఏమన్నా? అంటే ఇట్లాంటి గిఫ్ట్ నీకు ఆల్రెడీ ఇచ్చిన నేను.
డైమండ్ నెక్లెస్ నెక్లెస్
నెక్లెస్ కాదా, ఆల్రెడీ ఇచ్చిన అంటున్నా కదా.
ఆల్రెడీ ఇచ్చిన. ఏమి ఇచ్చినావు
సరే, కాకపోతే ఇది కొంచెం వర్త్, చాలా వర్త్ అనమాట. అంటే ఇప్పుడు నేను చేసే ఇన్వెస్ట్మెంట్ వర్త్ అంటున్నా.
చెప్పు.
ఇన్వెస్ట్మెంట్ అంటే ఇంకా సర్ప్రైజ్ అర్థం చేసుకో లైట్గా. వెయిట్ చేసి తీసుకోబోతున్నా, చూపిస్తా.
చెప్పు కన్నా నువ్వు అన్నా.
కానీ
ఓ
చెప్తా నీకు సర్ప్రైజ్.
ఏం సర్ప్రైజ్ చెప్పొచ్చు కదా, ఇక్కడ వరకు తీసుకొచ్చాను.
చెప్తా చెప్తా
చిన్ను ఎక్కడికి తీసుకొచ్చినావు చెప్పవా?
ఏ come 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 come.
చెప్పేంటో జల్ది
చెప్తా రావే. ఏం లేదు, అట్లా FARM HOUSE FARM HOUSE కి తీసుకొని వచ్చి కొంచెం టైం స్పెండ్ చేసి లైఫ్ ఎంజాయ్ చేద్దాము, మా ఇద్దరమే కొంచెం కపుల్ లైఫ్ ఎంజాయ్ చేద్దామని.
చూద్దామనా?
అంటే ఈడున్నాక కపుల్ లైఫ్ ఏముంటుంది అంటావా?
అంతే.
ఏం కాదు, యాక్చువల్లీ సర్ప్రైజ్ అది కాదు బ్రో.
ల్యాండ్ అయితే తీసుకుంటలేవుగా నా పేరు మీద.
చెప్తా. సో ఈ ల్యాండ్ ఏంటంటే మనకు సేల్కి ఉందన్నమాట.
ఓకే,
సో నేను ఈ మధ్యకాలంలో కొంచెం చేసి ఇక్కడ ఒక ల్యాండ్ తీసుకుందాం అనుకుంటున్నా. సో ఆల్రెడీ
ఇంత పెద్ద సర్ప్రైజ్ ఇట్లా చెప్తారా ఎవరైనా? ముందే చెప్పొచ్చు కదా.
ఆల్రెడీ మాట్లాడేసిన, అయిపోయింది అంతా ముచ్చట. జస్ట్ నీకు ఫైనల్గా ఒకసారి నీకు తీసుకున్న తర్వాత నచ్చకపోతే బాగుండదు అని చెప్పేసి తీసుకొచ్చి ఫస్ట్ చూపించిన తర్వాత ఫైనల్ చేద్దామని.
ఏది ఇదా?
సో ఇది వచ్చేసి సిక్స్ not five yards ఉంటుంది రజన.
ఓకే.
సో ముంగటన్ని చెట్లు, ఇక్కడ ప్లేస్ అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒకవేళ వచ్చి ఉండకపోయినా FARM HOUSE లాగా ఏదైనా ఇక్కడ కట్టుకొని తర్వాత దానికి రెంట్కి కూడా ఇవ్వచ్చు.
ఓకే,
దాన్ని రెంట్కి ఇవ్వడానికి వీళ్ళే తీసుకొని ఇక్కడ FARM HOUSE కట్టించి రెంట్కి తీసుకొని మంత్లీకి మనకు ఒక అమౌంట్ ఇస్తారు.
మంత్లీకి ఒకసారి మంచిగా.
అండ్ టూ డేస్ మంత్లీకి మనం వచ్చి ఇక్కడ ఉండడానికి మనకు టూ స్లాట్స్ కూడా ఇచ్చేస్తారు.
ఓకే, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అయితే పిల్లలు.
అండ్ దీని ప్రైస్ రేంజ్ కూడా మనకు చాలా రీజనబుల్ ఉంది. ఇక్కడ వన్ రీజనల్ రింగ్ రోడ్కి వన్ కిలోమీటర్ దగ్గరే.
ఓకే,
సో మనకు మంచిగా బాగుంది కదా.
కాదు ఎంత పెద్ద సర్ప్రైజ్, పిల్లలు లేరు, స్కూల్కి వెళ్ళినాక వచ్చి చూపిస్తావా?
ఏ వాళ్ళతో వద్దాం బ్రో. నేను ఏంటంటే ఫస్ట్ నీకు చూపిస్తే నువ్వు ఎట్లా హ్యాపీ ఫీల్ అవుతావా లేదా అని. హ్యాపీయా?
చాలా బాగుంది.
అటొక ఎంట్రీ ఉంది, ఇటొక ఎంట్రీ ఉంది, ఇది మధ్యలో అనమాట. So six not five yards అంటే ఫుల్ హెవీగా ఉంటుంది.
మన పెద్దగా ఉంటుంది.
ఇటు అన్ని ఇటు నుంచి అటు ఎన్ని ప్లాట్స్ ఉంటాయండి? ఐదు ప్లాట్లు అంట. ఇట్లాంటి one two three four five ఉంటాయి. చూసినావా? ఎయిట్ ప్లాట్స్ మొత్తం అంతే. ఇంత పెద్ద ప్లేస్కి ఎనిమిది ప్లాట్లు అంటే ఒక్కొక్క ప్లాట్ చాలా పెద్దగా ఉంటుంది. స్విమ్మింగ్ పూల్ కట్టుకోవచ్చు, ఊగచ్చు, తిరగచ్చు, పడుకోవచ్చు.
Thank you పప్పా.
ఏడు పేరు పైన కాదు, నీ పేరు పైన. ఆడెందుకు thanks చెప్పాలా? బాగుందా?
బాగుంది.
సో నేను అక్కడ అది అంది చూపిస్తారా?
ఏంటి?
అదే గెస్ట్ హౌస్ లాగా ఒకటి ఉంది, FARM HOUSE లాగా కట్టుకోవచ్చు అక్కడ కూడా. సో అంటే ఆ ప్లాన్ లాగా మనం కట్టుకోవచ్చు. అంటే దీని దగ్గరలో ఏంటంటే వేరే ఫామ్ హౌస్లు కూడా ఆల్రెడీ అయ్యి ఉన్నాయన్నమాట. సో తొందరలో డెవలప్ అయ్యే ఏరియా బ్రో. ఈ మధ్య ల్యాండ్కి ఏమి ఇన్వెస్ట్ చేసినా అన్ని రిటర్న్స్లో ఫటాఫట్ ఫటాఫట్ పెరుగుతూనే ఉంటాయి, అంతేనా?
అవును.
సో ఏంటంటే ఒక ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుంటే ఫ్యూచర్కి ఉంటుంది కదా. ఎంతకాలం అని నేను గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసుకుంటా కూర్చుంటా,
ఈ ఐడియా బాగుంది.
అదే అంటున్నా.
ఏ రెండు అంటే అది కూడా నా పేరు మీదనే కదా.
ఈ గేట్ కనిపిస్తుందా?
ఓకే.
ఈ గేట్ ఇది దీని దానికి దీనికి ఈ గేట్కి ఆ గేట్కి సంబంధం లేదు, మధ్యలో గోడ వచ్చేస్తుంది.
సపరేట్. ఓకే.
ఇది ఆల్రెడీ మనకు మొత్తం థర్టీ టూ ఫ్లాట్స్ ఏమో ఇంకా రిమైనింగ్ ఉన్నాయి. ఆల్మోస్ట్ అన్నీ సేల్ అయిపోయినాయి అనమాట. సమ్వేర్ ఒక ఫార్టీ ఎయిట్ ఫ్లాట్స్ ఏమో ఉండేవి, పదహారు సేల్ అయిపోయినాయి. బాగుందా?
బాగుంది, చాలా బాగుంది.
చలో FARM HOUSE చూద్దాం పదా.
మంచిగా మ్యాంగో ట్రీస్ కూడా ఉన్నాయి.
మ్యాంగో ట్రీస్ ఏంది మొత్తం మంచిగా గ్రీనరీతోని.
మంచిగా గ్రీనరీ అదిగో అన్నీ ఉన్నాయి.
ఒకరోజు వద్దాం అబ్బా మంచిగా.
మ్మ్.
FARM HOUSE ఉంది ఆల్రెడీ,
బాగుంది FARM HOUSE కూడా. తర్వాత తెలుసు.
ఇది కన్స్ట్రక్షన్లో ఉంది చిన్న, కంప్లీట్ అవ్వలేదు ఇంకా.
ఓకే,
సో అంటే ఇలా కట్టించుకొని మనం ఏంటంటే రెంట్కి ఇవ్వచ్చు.
మనం ఇచ్చేయచ్చు. మ్మ్.
ఎప్పుడన్నా వీకెండ్కి వీకెండ్కి ఎవరన్నా హ్యాంగ్ అవుట్ అవుదాం
అదే ఇక్కడ టెంపుల్ ఉంది కాబట్టి ఉంటారు వచ్చి మంచిగా.
అట్లా హ్యాంగ్ అవుట్ అవ్వడానికి వచ్చినప్పుడు ఏంటంటే ఇట్లాంటి వాటికి రెంట్స్కి ఇచ్చేయచ్చు.
ఓపెన్ ఉంది.
ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఇది ఒక పీస్ ఆఫ్ ల్యాండ్ అనుకో, ఇలానే ఉంటుంది, ఆల్మోస్ట్ ఇలానే ఉంటుంది.
మనది కూడా ఇలానే చేసుకోవచ్చు కదా.
స్టార్టింగ్ స్టార్టింగ్ ఇట్లా ఉంటుంది.
ఆహా.
సో ఏంటంటే ఇప్పుడు వీళ్ళు మనకు ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు కంపౌండ్ వాళ్ళు వేసి పెట్టుకున్నారు.
మొత్తం నీట్గా చేసి పెట్టుకుంది.
సో ఇప్పుడు ఇటు స్విమ్మింగ్ పూలు, మంచిగా అటు ఇల్లు కట్టేసుకొని ఒక టూ బిహెచ్ త్రీ బిహెచ్కే కట్టుకున్నా చాలు
ఉమ్, బాగుంది. అవును, బాగుంది.
ఇంతే. అగో ఈ ఫెన్సింగ్ నుంచి ఈ ఇట్లా అని వచ్చి, ఆహా చాలా. ఇది టూ సైడ్స్, ఇది
ఓకే,
పది గుంటలు ఈ ఫ్లాట్, పది గుంటలు.
పది గుంటలు ఇది అంటే టెన్
సో ఒక్క సైడ్ అనుకో, ఈ ఈ సైడ్ మాత్రం వస్తుంది అనుకుందాం, అంతే. ఇక్కడ ఇల్లు వేసేసుకొని ఆడ స్విమ్మింగ్ పూల్ వేసుకొని ఆడ గార్డెన్ వేసుకొని ఉయ్యాలలు వేసేసుకున్నాం అంటే అయిపోయి.
మంచిగా ఉంది, బాగుంది, చాలా బాగుంది.
How is the surprise bro? Happy bro?
Thank you.
Welcome buddy.
So thank you పాప, నీకే అవుతుంది, మాకేం కాదు.
వీడికి వీడికెందుకు ఏమొద్దు, నా నా బిడ్డలకి ఇస్తా.
ఆ, సరే.
నువ్వెవడరా
అన్నీ చేసేసింది
నువ్వెవడరా రే అరే నువ్వెవడరా నువ్వెవడరా.
ఆపేసింది
నీట్గా కన్స్ట్రక్షన్ చేసుకొని వాళ్ళు ఇస్తారు.
చేసుకోవచ్చు.
వీళ్ళు ఏంటంటే ఓ ఓహెచ్ టూ ఓహెచ్ టూ హోమ్సా ఓహెచ్ టూ హోమ్స్ వాళ్ళతో కనెక్ట్ అవుతున్నారు అనమాట ఈ ఓనర్స్.
ఓకే
సో బేసిక్గా వాళ్ళే ఏంటంటే కట్టించి మనతోని ఎంగేజ్ చేసుకొని they will give this rent అనమాట. సో మనకి మంత్లీ ఇంత అని చెప్పేసి మనకి ఇచ్చేస్తారు.
ఓకే, వాళ్ళే మొత్తం చేసేస్తారు. ఆహా.
సో మంచిగా కిచెన్, బెడ్రూమ్, హాల్ ఇవన్నీ పెట్టి. Sir I think this is going under construction yet, so still more projects to come.
Okay. హుహు.
ఎట్లయింది బాగుంది కదా, వీకెండ్స్కి సెట్ బ్రో, అది ముచ్చట.
చాలా బాగుంది.
ఆహా, ఇది పెరట బాగుంది కదా ఇది. సో ఇది పెరట్ లెక్క అనమాట. అటు వెళ్ళండి.
హ్మ్.
మంచిగా ఇక్కడ ఫార్మింగ్ చేసుకుని ప్లెజెంట్ టైం స్పెండ్ చేసుకోవచ్చు మనం.
హ్మ్. ఇంత గ్రీనరీ.
పిల్లలు ఏం ఫీల్ అవుతారంటావు, వాళ్ళకి వేరు అనేసా, వాళ్ళకి మంచి సర్ప్రైజ్ ఇద్దాం నిజంగా
అవును. హ్మ్. వీకెండ్స్‌లో తీసుకొని వెళ్దామా?
వీకెండ్స్కి వచ్చేసి. అంటే ఇట్లా హాల్ ఒకటి, బెడ్రూమ్, కిచెన్ స్పేషియస్ ఉంది కదా కిచెన్ కూడా.
హ్మ్. చాలా.
సో బేసిక్గా ఏంటంటే ఇట్లా కట్టించుకొని we can give it for rent. చల్లగా హాయిగా కూర్చోవచ్చు ఈడ.
అక్కడ మంచిగా.
నిజంగా అంటే మస్తు మంచిగా అనిపిస్తుంది బ్రో నాకైతే.
అవును. చాలా బాగుంది. ఇంతకన్నా ఇంకేం కావాలి లైఫ్‌కి?
ఈడొచ్చినాక ఇంతకన్నా ఏం కావాలంటున్నావు, ఈడికొచ్చాక ఇంకెందుకు కావాలంటున్నావు? అరే ఏం కావాలరా నీకు ఇంతకీ?
ఏ ఇక్కడ కూర్చో.
నైస్.
కూర్చో.
ఆహా. సో అదనమాట మ్యాటర్. మా వైఫ్కి ఏంటంటే కొంచెం ప్లేస్ల మీద గోల్డ్ మీద చాలా ఎక్కువ ఉంటుంది. సో బేసిక్గా గర్ల్స్ అనేటోళ్ళు అందరికీ అట్లనే ఉంటుంది అనుకుంటే అది వేరే విషయం. నైస్. మా బాయ్స్కి కొంచెం కార్స్ మీద బైక్స్ మీద అట్లుంటుంది, అది వేరే. ఎనీవేస్ హ్యాపీ అనుకో.
చాలా.
సో ఇట్లా అప్పుడప్పుడు హ్యాపీ చేసి ఉండాలి ఇంట్లో, కాకపోతే కొంచెం గట్టిగా ఖర్చు దానికి.
బాగుందా?
ప్లేస్ అయితే చాలా ప్లెజెంట్గా ఉంది. ఏమంటే ఆడ ఉయ్యాలి ఆగుదాం, ఊగుదామా?
హ్మ్. చాలా బాగుంది.
ఉంటుందా ఉండదు? అది ఉంటుండొచ్చు బ్రో, ఉంటుందంట.
అమ్మనే.
నేను ఊగుతా నేను ఊగుతా. పడితే కానీ ఏంటంటే నేను పడ్డ వీడియో పెడదాం.
ఆ! చాలు. చాలు.
ఓకే.
చాలు. చాలు.
ఎంత ఒక నైంటీ ఫైవ్ నైంటీ సిక్స్ ఉంటాను అనుకోండి. సో అప్పుడప్పుడు ఇలా చిన్నపిల్లలాగా కూడా చేయాలన్నమాట.
ఇంకా.
ఏంజిల్ వస్తే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. వీకెండ్ వద్దాం, ఓకేనా?
Okay.
Yes. Hello. So hope you like this video guys. ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే you can come down here. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అండ్ డిస్క్రిప్షన్లో పెడతాను. సో కొత్తగా చూస్తున్నారంటే make sure that you like, share, comment and subscribe. Don't forget to click the bell icon guys. So మళ్ళీ ఒక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care, bye bye. Bye bye చెప్పు బేటా. Tea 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 tea.